నమస్తే, SR seven TV news కి స్వాగతం. బహుళ జాతికి సంబంధించిన మొక్కజొన్న నకిలీ విత్తనాలను దిగుమతి చేసిన పలు కంపెనీలపై కఠిన చర్యలు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు తోట సతీష్ ఆధ్వర్యంలో బహుళ జాతి మొక్కజొన్న విత్తనాలనైనా హైటెక్, సింజెంటా కంపెనీలు అధిక దిగుబడి వస్తుంది అన్న ఆశ చూపించి రైతులను మభ్యపెట్టి గిరిజన రైతులను మోసం చేశారు. నష్టపోయిన రైతులకు ఎకరానా లక్ష యాభై వేల రూపాయల నష్టపరిహారాన్ని నేరుగా రైతుల ఖాతాలో జమ చేయాలని, రైతులకు తగు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరపున వెంకటాపురం మండల తహసీల్దార్కి మరియు అగ్రికల్చరల్ అధికారులకు, రైతులకు సంబంధిత సమస్యలపై వినతిపత్రం అందజేయడం జరిగింది. అదేవిధంగా బహుళజాతి మొక్కజొన్న విత్తన కంపెనీలపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను కోరడమైంది. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు రామెల్ల రాజశేఖర్, జిల్లా కౌన్సిల్ మెంబర్ బొల్లె సునీల్, మండల కార్యదర్శి సాధనపల్లి విజయ్, మండల యువమోర్చా అధ్యక్షుడు నోముల శ్రీకిషన్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఏవో చెప్పి మన ఎంక్వైరీ చేయించి డౌన్ ఉంటుంది.
ఈరోజు వెంకటాపురం మండల కేంద్రంలో మొక్కజొన్న బాండ్ అనేది I ten, Syngenta, hitech అనే విత్తనాలు దళారులు రైతులకు నేరుగా ఇవ్వడం జరిగింది. ఈ పెట్టి విత్తనాలు పెట్టినాక చెట్టు మొలిచింది కాకపోతే కానీ దానికి బోండా కూడా మొలిచింది. బోండా కనీసం ఒక విత్తనం కూడా మొలలేదు. దీని యందు ప్రజలు వాపోతున్నారు. వారు మా సమక్షంలో మా దగ్గర వచ్చి మా మాకు చెప్పుకున్నారు వారి బాధలు. ఏమండి ఇట్లా మరి మాకు ఇట్లా దళారులు మాకు ఇట్లా విత్తనాలు ఇచ్చారు, కనీసం ఒక్క విత్తనం కూడా మాకు మొలవలేదు, దీని యందు మరి మీరు మాకు న్యాయం చేయాలని మమ్మల్ని కోరారు. కోరితే ఈరోజు వెంకటాపురం మండల కేంద్రంలో అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని యందు మరి అధికారులు పట్టించుకొని మరియు రైతులకు న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే మరి దళారులు నష్టపరిహారం వీరికి రైతులకు లక్ష యాభై వేల రూపాయలు చొప్పున ఇవ్వాల్సింది కోరుతున్నాం. అంతేకాకుండా మరి రైతుల నేరుగా రైతుల అకౌంట్లోనే పడాలని మేము కోరుకుంటున్నాం. లేని యెడల మరి రైతుల పక్షంలో లే జమ దాని ఖాతాలో పడని ఎడల మేము ఎంతకైనా తెగిస్తామని మేము కోరుతున్నాం. అంతేకాదు మా భారతీయ జనతా పార్టీ నుండి మేము వారి పక్ష వారి అకౌంట్లో డబ్బులు పడాలని కోరుకుంటా ఉన్నాం. లేని యెడల మేము ధర్నాలు రాస్తారోకో నిర్వహిస్తామని ఖండిస్తా ఉన్నాం.